చూస్తున్నారు కదా, సినిమా టాకీస్ దగ్గర 4 అంతస్తులు వేసి ఇది కూడా సెల్లార్ తీసేసి గత 6 నెలల కింద కంప్లైంట్ ఇచ్చారు. మరి ఆ కంప్లైంట్ గిట్ట పట్టించుకోకుండా కమిషనర్ గారు యథావిధిగా మరి చూసి చూడనట్లు వెళ్తున్నారు. మరి ఈ బిల్డింగ్ మరి కమ్సే కమ్ 6 నెలలు 8 నెలలు అవుతుంది కన్స్ట్రక్షన్ జరగబట్టి. ఈ కన్స్ట్రక్షన్ లో మరి ఇంతవరకు వీళ్ళకి కనిపిస్తలేదా ఈ బిల్డింగ్? మరి సినిమా టాకీస్ వెళ్ళేది దమ్మాయిగూడ సినిమా టాకీస్ మెయిన్ రోడ్ లో ఈ బిల్డింగ్ కట్టడం జరుగుతుంది. మరి ఈ బిల్డింగ్ కు ఇంతవరకు ఎందుకు ఆపడం లేదు? మరి సెల్లార్ పర్మిషన్ లేకున్నా కానీ వాళ్ళు యథావిధిగా సెల్లార్ తీస్తున్నారు. మరి ఏ ధైర్యంతో ఈ సెల్లార్ తీసుకుంటూ వెళ్తున్నారు? మరి ఇక్కడ ప్రత్యేకంగా చూడండి, ఏంది ఏం సంగతి? ఇక్కడ సినిమా టాకీస్ దగ్గర దమ్మాయిగూడ రోడ్డు సినిమా టాకీస్ దగ్గర యథావిధిగా సెల్లార్ తీస్తున్నారు. అది గిట్ట 4 ఫ్లోర్లు కట్టడం జరిగింది. ఇంతవరకు వాళ్ళు పట్టించుకున్న నాదుడే లేడు. మరి మున్సిపాలిటీలో, మరి నాగారం మున్సిపాలిటీలో ఏం పని చేస్తున్నారు? మరి మున్సిపాలిటీ యొక్క అధికారులు చూసి చూడనట్టు ఎందుకు వదిలేస్తున్నారు? మరి నాగారంలో పర్మిషన్ లేనప్పుడు, మరి నాగారం మున్సిపాలిటీలో పర్మిషన్ లేనప్పుడు మరి ఎందుకు సెల్లార్ తీస్తున్నారు అని చెప్పేసి గట్టిగా అడగలేకపోతున్నారు. మరి ఎందుకు ఎవరికైనా భయపడుతున్నారా లేకపోతే ఇంకేదైనా జరుగుతుందా అని చెప్పేసి ప్రజలు ఆరోపణ చేస్తున్నారు. జై హింద్.